And I had such a bad experience with maids coming in and stealing and doing all kinds of things. I have to do all my work. मेरे दरवाजे के बाहर आके लोग, I'm being troubled in my own house. Please someone help me.
నేను ఏ పని చేయలేకపోతున్నా, సొంతింట్లోనే ఐదేళ్లుగా నరకం అనుభవిస్తున్నా, నాకెవరైనా సహాయం చేయండి అంటూ ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ ఏడుస్తూ ఇన్స్టాలో పోస్ట్ చేసిన వీడియో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. ఆషికీ బనాయా ఆప్నే సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఈ బాలీవుడ్ హీరోయిన్ తొలి సినిమాతోనే ప్రేక్షకుల హృదయాలను దోచేసింది. రెండు వేల పద్దెనిమిదిలో హ్యాష్ ట్యాగ్ మీటూ ఉద్యమంతో కీలక పాత్ర పోషించి దేశవ్యాప్తంగా సెన్సేషన్ అయింది. ప్రస్తుతం సినీ పరిశ్రమకు దూరంగా ఉన్న ఈ ప్రముఖ నటి వ్యక్తిగత జీవితంతో మరోసారి వార్తల్లో నిలిచింది. సోషల్ మీడియాలో ఓ షాకింగ్ వీడియోను షేర్ చేసింది.
Guys, I'm being harassed in my own home. मुझे मेरे ही घर में परेशान किया जा रहा है। I just called the cops. परेशान होके मैंने पुलिस को कॉल किया, पुलिस आई।
నేను ఏ పని చేయలేకపోతున్నా, సొంతింట్లోనే ఐదేళ్లుగా నరకం అనుభవిస్తున్నా, నాకెవరైనా సహాయం చేయండి అంటూ ఆమె ఏడుస్తూ ఇన్స్టాలో పోస్ట్ చేసిన వీడియో సంచలనం రేపుతోంది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా మీటూ ఉద్యమం ఊపందుకున్న సమయంలో ప్రముఖ నటుడు నానా పటేకర్ పైన లైంగిక ఆరోపణలు చేసి సంచలనం రేపిన హీరోయిన్ Tanushree Dutta. నానా పటేకర్తో పాటు కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య, నిర్మాత సమీ సిద్దికి, దర్శకుడు రాకేష్ సారంగ్లపైన కేసు నమోదు చేసింది. ఇప్పుడు మరోమారు వేధింపుల అంశంపైనే వార్తల్లోకెక్కింది. నా ఇంట్లోనే నన్ను చిత్రహింసలు పెడుతున్నారంటూ వ్యక్తిగత జీవితంపైన సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది.
And they've asked me to come to the police station to launch a proper complaint. I'm going to probably go tomorrow, day after. I'm not well. मुझे इतना परेशान किया गया है पिछले चार पांच सालों में कि मेरी तबीयत खराब हो गई है।
ఇన్స్టాలో పోస్ట్ చేసిన వీడియోలో ఏడుస్తూ ఆమె చెప్పిన మాటలు షాక్కి గురిచేస్తున్నాయి. గత నాలుగు నుంచి ఐదు సంవత్సరాలుగా నా ఇంట్లోనే నన్ను వేధిస్తున్నారు, నా జీవితం నాశనమైంది, నా ఆరోగ్యం క్షీణించింది, ఇల్లంతా గందరగోళంగా ఉంది, ఏ పని చేయలేకపోతున్నాను, ఇంట్లో పని మనిషిని పెట్టుకోలేను, ఇప్పటికే చాలా మంది ఇంట్లో అలా పనికి చేరి దొంగతనాలు చేశారు, అందుకే నా పనులన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. ఇక ఇంటి బయట ఎప్పుడూ జనాలు నా పైన నిఘా పెడుతున్నారు, దయచేసి ఎవరైనా నాకు సహాయం చెయ్యండి అంటూ వేడుకుంటుంది. ఈ విషయం పైన విసుగు చెంది పోలీస్ స్టేషన్కు ఫోన్ చేయగా స్టేషన్కు వచ్చి కంప్లైంట్ చేయమన్నట్లు Tanushree Dutta తెలియజేసింది.
Own home. मुझे मेरे ही घर में परेशान किया जा रहा है। I just called the cops. परेशान होके मैंने पुलिस को कॉल किया, police I. And they've asked me to come to the police station to launch a proper complaint. I'm going to probably go tomorrow, day after. I'm not well. मुझे इतना परेशान किया गया है पिछले चार पांच सालों में कि मेरी तबीयत खराब हो गई है।
मैं कुछ काम नहीं कर पा रही हूँ। मेरा घर पूरा एकदम मेसी होके पड़ा हुआ है। I can't hire even maids because they planted maids in my house. And I had such a bad experience with maids coming in and stealing and doing all kinds of things. I have to do all my work. मेरे दरवाजे के बाहर आके लोग, I'm being troubled in my own house. Please someone help me.